ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. స్పృహ తప్పి ఇంటర్మీడియట్ విద్యార్థిని తీవ్ర విషాదం. ఇంటర్మీడియట్ చదువుతున్న ఓ విద్యార్థిని మృతి చెందిన ఘటన బీహెచ్ఎల్ కాలనీలో చో రాత్రి చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం బీహెచ్ఎల్ కాలనీలో నివాసం ఉండే మది మదిహా బేగం ఇంటర్మీడియట్ చదువుతుందన్నమాట. రాత్రి తన నివాసంలో చదువుకుంటూ స్పృహ తప్పి పడిపోయింది. వెంటనే ఆమెను ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు అయితే వెల్లడించారు. కుటుంబ సభ్యులు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు అయితే తెలిపారన్నమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం, ఘోర సంఘటన అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇటువంటి ఇంత దారుణ సంఘటన అనేది మనకి చూసుకున్నట్లయితే హైదరాబాద్లోని ఇలా చోటు చేసుకోవడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా సో ఇప్పుడే మనకి మరొక ఈ విధంగా అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలిసింది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.